Dhee Jodi.
ముందుగా సుధీర్, మీ టీం ఓడిపోయారు first round.
Yes yes Rashmi congrats అమ్మా, నువ్వు గెలిచావు.
Congratulations. So
ఓకే ఓకే, లైన్లో ఉండవు సార్.
ఎవరు?
రష్మి ఎవరు?
రష్మియా? ఇదిగో రష్మి మాట్లాడు.
मैं बाद में कॉल करता हूँ. పట్టుకో. ఆంటీ రష్మి नहीं है. Okay okay, wrong number.
How romantic, how romantic.
ఆ అమ్మాయి మీకు పడదండి.
అదేంట్రా పుసుకులు ఎంత మాట్లాడేసావు? కొంప తీసి నువ్వు లైన్ అవుతున్నావు అంటరా? చెప్పరా బాబు, నేను డ్రాప్ అయిపోతా.
ఊరుకోండి బాబా, ఈ అమ్మాయి బాగా స్ట్రిక్ట్ అండి బాబా.
ఒరే, ఓ అమ్మాయి వారానికి పడద్ది, ఇంకొక అమ్మాయి నెల రోజులకి పడద్ది, మరో అమ్మాయి సంవత్సరానికి పడద్ది. ఫైనల్గా ఏ అమ్మాయినా మగాడికి పడాలి, పడుద్ది. అది సృష్టి ధర్మంరా. ఇప్పుడు చూడు.
వయ్యారి బామా నీ హంస నడక ఎందుకే ఈ తొందర తొందర.
Let's rock.
ఏం చేస్తే ఈ చిన్నారి లిల్లి ఏరి కోరి నా జంట కడుతుంది, ఏమిస్తే తన గాలి మళ్ళీ ఎగురుకుంటూ ఒళ్ళో పడుతుంది. ఓరి ఫ్రెండో చెప్పర సలహా, షార్ట్ రూటు ఉందా లేదా, ఏందిరా ఈ అమ్మడి తరహా, ఎంతకాలం నాకీ బాధ. వయ్యారి భామ నీ హంస నడక, ఎందుకే ఈ తొందర తొందర, ముద్దుల గుమ్మ ఇద్దరి ముందర, రేపకే గుండెలో దడదడ. ఏ పిల్ల నీ పేరు లవ్లీ, జారిపోకే చేపల్లె తుల్లి,
సో శేఖర్ మాస్టర్,
చిటి
జాంపండులా ఉన్నావే బుల్లి,
చిటి ఇది నీకోసం చిటి.
వయ్యారి భామ నీ హంస నడక, ఎందుకే ఈ తొందర తొందర, ముద్దులకు నా గుండెల దడదడ.
ఇప్పుడు piyush ankitha కోసం. ఏం Chitti, what a choreography, what a dancers, what a contestants. మామూలు ఎనర్జీ కాదు. బాబా బాబా, చూస్తానికి నిజంగా చెప్పాను, రెండు కళ్ళు చాలా మిర్రర్లో ఇటు తిని ఇటు చేస్తుంది కదా, ఇటు చూడాలి ఇటు చూడాలి ఇటు చూడాలి ఇటు చూడాలి, ఏం అర్థం కావట్లా, అంత బాగా చేశారు. అంటే ఏది మిస్ అయితే ఏది ఇది అంటామో అని ఇలా అని మళ్ళీ మనం సైడ్ లాగుతుంటే ఇలా వెళ్తే మళ్ళీ ఇలా లాగటం, కింద నుంచి చెయ్యొచ్చు ఇలా అంటే మళ్ళీ మధ్యలో షర్ట్ అప్ చేసింది, అది మళ్ళీ తెలియలా, ఊరికే షర్ట్ ఉడికి లెగుస్తున్నట్టు, మళ్ళీ ఇలా పెట్టి లెగ్ అప్ చేసి పైన చేసింది. చాలా కొత్తగా ఉంది. ప్రతి మూమెంట్ చాలా కొత్త మూమెంట్స్ ఇచ్చారు, హెవీ మూమెంట్స్ ఇచ్చారు, ఫాస్ట్ మూమెంట్స్ ఇచ్చారు. Super super.
Thank you so much.
Sada గారు,
నిజంగా మన షోలో వర్సటైల్ జోడీ అంటే వీళ్ళిద్దరే. అమేజింగ్ ఎక్స్ప్రెషన్స్, అమేజింగ్ టైమింగ్, ఇద్దరి మధ్యలో ఉన్న chemistry not only through expressions but ఆ టైమింగ్ లో కూడా ఒకేలాగా చేస్తారు ఇద్దరు. Really nice, I loved it. అందరి కోసం వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
సాధారణంగా అంటే కొరియోగ్రాఫర్ చెప్పిన స్టెప్స్ ఎలా అయితే వీళ్ళకి అర్థమైపోతున్నాయో, ఈ మధ్యన జడ్జెస్ ఇచ్చే కమెంట్స్ కూడా అర్థమైపోతున్నాయి వీళ్ళకి. piyush అని అనగానే మీరు తిడదామన్నా పొగుడుదాం, piyush అనగానే అని రెడీ అవుతున్నాడు. అంటే నన్ను గ్యారంటీ మెచ్చుకుంటారు నాకు తెలుసా. What a performance భయ, ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ అదిరిపోయింది. Okay Raghu master.
Chitti concept wise గా చాలా చాలా బాగుంది.
పిల్ల నీ పేరు lovely.
First time like reflective theme చాలా చాలా బాగుంది. అందులో ఇన్నోవేటివ్ మూమెంట్స్ ఉన్నాయి కాబట్టి చాలా చాలా బాగుంది. శేఖర్ కూడా ఎక్స్ప్రెస్ చేసినట్టు షర్ట్ లో చేయి పెట్టి తీయడం కానీ, అంటే కొన్ని కొన్ని ఎక్సైటింగ్ ఎలిమెంట్స్ ఏం చేస్తాయంటే ఆ రిఫ్లెక్టివ్ థీమ్ లో ఇంకా ఎన్హాన్స్ చేస్తాయి. Piyush అండ్ ankitha ఇద్దరు great performers.
వయ్యారి భామ నీ హంస నడక.
I really enjoyed, super. And definite గా ఆడియన్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. Keep it up.
Sir, అంటే ఈ సాంగ్ థీమ్ స్టార్ట్ అయినప్పుడు అంటే అమ్మాయి వెంట పడ్డం అలా అని మీరు చేశారా రఘు మాస్టర్ ఇదివరకు?
ఇలాంటివి ప్రతి ఒక్కరి లైఫ్ లో ఉంటుంది. 1.5 year, 1 year back వరకు కూడా నేను నీ వైపే ఉన్నాను. సుధీర్ రోజు చేస్తూనే ఉంటాడేమో.
మళ్ళీ నా మీద ఎందుకు లేండి, పక్కన శేఖర్ మాస్టర్ ఏం మాట్లాడరు కానీ నా మీద అంటారు మాట మళ్ళీ.
ఆయన వదిలేసే, ఆయన రివర్స్ లో ఉన్నాడు. ఎవరైనా యూత్ లో ఇవన్నీ చేసుకుంటూ పెద్దవాళ్ళు అవుతారు, ఆయన పెద్దవాళ్ళు అయినా రివర్స్ లో వెళ్తున్నాడు ఆయన వెనక్కి. సో ఆయన గురించి అడగకూడదు. శ్రీముఖి, నువ్వు ఎప్పుడైనా ఎవరైనా అమ్మాయిలు వెంటపడ్డారు అలాగా? నువ్వు ఎవరైనా అబ్బాయిలు వెనకాల?
నేను చాలా మంచిదాన్ని కదా బేసిక్ గా.
ఇగో ఈవిడ శేఖర్, మీరు కూడా డైలాగ్ చెప్పండి సార్, నేను ఎంత మంచి ఉండేది అంటారు డైలాగ్.
మాస్టర్ మీరు చెప్పండి.
చాలా మంచిదని నాలాగే.
Okay, thank you guys, all the best and good luck. కాదు, ఇంత దారుణంగా జరుగుతోంది, మీ టీం నుంచి ఒక పర్ఫార్మెన్స్ అయింది, వాళ్ళ టీం నుంచి వచ్చింది, నువ్వెందుకు రఘు మాస్టర్ కేసు అని చూస్తూ ఉండిపోతావు అలాగా?
రఘు మాస్టర్ని చూడట్లే, శేఖర్ మాస్టర్ని చూస్తున్నా.
అమ్మా నువ్వు చూడక్కల్లా, ఆయనే చూస్తారు. నువ్వే కొత్తగా పాపం నువ్వు చూస్తున్నావేమో, అవసరంలే.
అయినా శేఖర్ మాస్టర్ మీరు మన్మథ రాజాకి బ్రాండ్ అంబాసిడర్లా తయారయ్యారండి సార్.
మంచోడిని ఇలా తయారు చేస్తున్నారు.
మంచోడు
సార్. తయారు చేయడం వరకు అర్థమైంది, మంచోడు ఎవరు?
శ్రీముఖిని అడగండి.
ఎందుకు మళ్ళీ ఆవిడనే అడగమంటున్నారు? ఎంతమంది ఉన్నారు వీళ్ళు అడగొచ్చుగా, శ్రీముఖినే అడగాలంట మళ్ళీ.
మా ఇద్దరిని అడగచ్చుగా.
అబ్బా నిన్న అడక్కడక్క సుధీర్ని అడగాలా?
కొత్తగా ఇవాళే వచ్చారు అమ్మయ్య అనుకున్నాం.
సరే నువ్వు వెళ్ళు, డ్రీమ్కి వెళ్ళు.
ఏంటి మా డ్రీమ్ లో కూడా మీరే ఉన్నారు తొక్క.
డ్రీమ్లోకి వెళ్తున్నావు వెళ్ళు.
కొన్ని ఇక్కడ వర్కౌట్ అయితే మీరు ఫస్ట్ లో వేసారు ఒక గోళీ, ఇప్పుడు ఆవిడ మిమ్మల్ని చూస్తుందంట. నువ్వు చూడక్కర్లేదు శ్రీముఖి, ఆయనే చూస్తారు. తర్వాత స్టెప్పులు కూడా ఉంటాయి, ఇలా స్టెప్ ఉంటే తెలీదా?
లే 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 మార్చేశారు, ఇప్పుడు ఇది వాడట్లేదు ఆయన.
బాగుంటాయి అమ్మా, ఇంకేముంది ఇప్పుడు స్టార్ట్ అయింది. శేఖర్ మాస్టర్ బాణం వేశాడంటే మన్మధుడే.
మన్మథరాజా మన్మథరాజా కన్నే మనసే గిల్లొద్దు, దోపిడి చేసే చూపులతోటి చుట్టుకొలతే చూడొద్దు.
తీయగా చల్లగా
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.